శ్రీమాత్రే నమః. వేదంలో సర్వోత్కృష్టమైనటువంటి మంత్రరాజంగా చెప్పబడినది యజుర్వేదంలో ప్రతిపాదించబడినటువంటి రుద్రాధ్యాయము. ఆ రుద్రాధ్యాయాన్ని 11 మార్లు పారాయణ చేస్తూ శివునికి అభిషేకం చేసినట్లయితే పరమోత్తమమైనటువంటి ఫలితాలు వస్తాయి. రుద్రాన్ని చదివేవాడు సాక్షాత్తుగా శివుడితో సముడవుతాడు అని మనకు రుద్రమే చెబుతూ ఉంది. కానీ దీన్ని చదవాలంటే చక్కగా గురువు దగ్గర మఠం వేసుకొని కూర్చొని నేర్చుకోవాలి. దానికి ఉపనయనాది సంస్కారాలు ఇత్యాది ఇవన్నీ కూడా కావాలి. దాన్ని చదవాలంటే అంత సామాన్యమైనటువంటి విషయం కాదు. చక్కగా కంఠోపాఠంగా నేర్చుకోవాలంటే బాగా శ్రద్ధ ఉన్న వారికైతే 1 సంవత్సరం, లేని వారికైతే 2 సంవత్సరాలు కూడా పడుతుంది. మరి అంతటి సమయాన్ని వెచ్చించి అంత శ్రద్ధతో నేర్చుకునేవారు ఈ కాలంలో ఎంతమంది? సరే, బ్రాహ్మణులు అయితే వారికి కాస్త వృత్తి కూడా ఉంటుంది కాబట్టి వారు నేర్చుకుంటారు. మరి మిగతా వారు ఆ ఫలితాన్ని పొందడం ఎలా అంటే వారు అభిషేకం చేస్తుంటే, రుద్రమంత్రాలతో అభిషేకం చేస్తుంటే ధ్యానించడం, ధ్యాయేతి ఈప్సిత సిద్ధయ్యే అని ఎలాగూ రుద్రాధ్యాయమే చెప్పింది కదా. రుద్రమంత్రాలతో బ్రాహ్మణుడు అభిషేకం చేస్తుంటే దాన్ని ధ్యానిస్తే రుద్రాధ్యాయం చేసినటువంటి ఫలితం వస్తుంది. అది ఎప్పుడూ కూడా మనం అభిషేకం చేయించుకోలేం కదా అంత ఖర్చు పెట్టి. దానికి ఏం చేయాలి అంటే సమర్థ రామదాసు గారు సాక్షాత్తుగా హనుమదవతారం అని చెప్పబడింది. హనుమంతుల వారు శివాంశ సంభూతుడు. హనుమంతుడి యొక్క తోక ఎవరో తెలుసా అండి? పార్వతీదేవి. కాబట్టి హనుమ పూజ చేసినట్లయితే సమస్త దేవతలు కూడా అనుగ్రహిస్తారు. అలాగే ఆ సమర్థ రామదాసు గారు ఒక అద్భుతమైనటువంటి త్రయోదశాక్షరి హనుమద్ మహామంత్రాన్ని ఇవ్వడం జరిగింది. దానిని నిత్యము ఎవరైనా కూడా చేయొచ్చు. కాస్త శౌచం ఉంటే చాలు, ఎప్పుడైనా చేయొచ్చు, ఎలాగైనా చేయవచ్చు, ఎవరైనా చేయవచ్చు, స్త్రీ పురుష భేదములు లేకుండా చేయవచ్చు. దాన్ని చేసినట్లయితే రుద్రాన్ని పారాయణ చేస్తే ఎలాంటి ఫలితం వస్తుందో అంతటి ఫలితము వస్తుందని పెద్దలైన వారు చెబుతున్నారు. ఆ మంత్రాన్ని ఇప్పుడు మీకు చెబుతాను. చక్కగా అందరూ కూడా చేసుకోండి. రేపు మార్గశిర శుద్ధ త్రయోదశి మహాపర్వదినము. ఈ రోజున ఆంజనేయ స్వామి వారు లంకలో అశోకవనంలో ఉన్నటువంటి సీతమ్మ తల్లిని చూసినాడు. సీతమ్మ తల్లి ఒక వరం ఇచ్చినది, ఎవరైతే ఈ మార్గశిర శుద్ధ త్రయోదశి రోజు హనుమను పూజిస్తారో వారికి దుఃఖ నివారణ జరుగుతుందని. అదేవిధంగా పరాశర సంహిత చెబుతుంది, ఆ మార్గశిర శుద్ధ త్రయోదశి రోజు hanuman vratham ఆచరిస్తే కోల్పోయినవన్నీ కూడా దక్కించుకుంటాడు. సంపదలు అయితే ఏమిటి, సమస్తమైనటువంటి భోగభాగ్యములన్నీ కూడా దక్కించుకుంటాడని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ యొక్క త్రయోదశి నుంచి మొదలుపెట్టి ప్రతిరోజు కూడా ఈ యొక్క మంత్రాన్ని చేయండి. చాలామందికి తెలిసే ఉంటుంది, దాని యొక్క విశిష్టత తెలిసి ఉండకపోవచ్చు. విశిష్టత కోసం ఇంతసేపు వీడియో చేశాను. నా మంత్రం ఏమిటంటే శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామనామము అష్టాక్షరి మరియు పంచాక్షరి యొక్క సమ్మిళిత రూపము. రామనామాన్ని 3 సార్లు చెబితే విష్ణు సహస్రం చెప్పినట్టే. ఈ యొక్క జయ శబ్దముతో రామనామాన్ని కలిపి చెప్పినాడు కాబట్టి రుద్రాధ్యాయము విష్ణు సహస్రనామం రెండూ కూడా చెప్పినటువంటి ఫలితం వస్తుందని పెద్దలైన వారు చెబుతూ ఉన్నారు. కాబట్టి అందరూ కూడా దీనిని చేసుకుని శ్రీరామానుగ్రహాన్ని పొందండి. ఇది మహామంత్రంగా చెప్పబడింది కాబట్టి ఏ విధంగా అయినా చేసుకోవచ్చు. ఆ విధంగా వీలైనంత విధంగా చేసుకొని ఆ రామానుగ్రహాన్ని, శివానుగ్రహాన్ని, హనుమదనుగ్రహాన్ని కూడా పొందండి. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.